ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏపీసీసీ అధ్యక్షురాలు, ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిల శనివారం కడపలో నిర్వహించిన భారీ బహిరంగ సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ పాదయాత్ర తన భారత్ జోడో యాత్రకు స్ఫూర్తి అని, పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకోవచ్చునని వైఎస్ఆర్ తనతో చెప్పేవారని అన్నారు. తన తండ్రి రాజీవ్ గాంధీ వైఎస్ఆర్ సోదరుల్లా ఉండేవారని వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ ఏపీకే కాదు దేశానికే దారి చూపించారని కొనియాడారు. రాష్ట్రంలో బీజేపీ బీ టీమ్ నడుస్తోందని, బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ అని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు.
के बाजार में मोहब्बत की दुकान खोली तो ये इसमें राजशेखर रेड्डी जी की सोच थी।
నేను భారతదేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా విద్వేషపు వీధుల్లో ప్రేమ దుకాణాలు తెరిచానంటే అది రాజశేఖర్ రెడ్డి గారు కల్పించిన ఉత్సాహం, ఆయన ఆలోచన, ఆయన ప్రోద్బలం, ఆయన ప్రోత్సాహం.
राजशेखर रेड्डी की जो पॉलिटिक्स थी, सोशल जस्टिस की पॉलिटिक्स, वेलफेयर की पॉलिटिक्स, जनता की पॉलिटिक्स आज आंध्र प्रदेश में नहीं रही।
రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయం ఎప్పుడు పేదల కోసం రాజకీయం, సామాజిక న్యాయం కోసం రాజకీయం, ఏమి లేని వారి కోసం రాజకీయం. కానీ వారు ఆలోచించిన రాజకీయం ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు.
आज आंध्र प्रदेश में बदले की राजनीति चल रही है।
కానీ ఇప్పుడు మార్పుతో కూడినటువంటి, మార్పులతో కూడినటువంటి రాజకీయం మాత్రమే నడుస్తుంది.
राजशेखर रेड्डी दिल्ली में आंध्रा की आवाज को रिप्रेजेंट करते थे।
రాజశేఖర్ రెడ్డి గారు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఆలోచనలు అక్కడ ప్రతిధ్వనించేవారు.
आज आंध्र प्रदेश को बीजेपी की बी टीम चलाती है।
ఈరోజు ఈ రాష్ట్రాన్ని బీజేపీ యొక్క బీ టీం నడిపిస్తుంది.
बीजेपी की बी टीम का मतलब B for Babu, J for Jagan, P for Pawan.
B J P యొక్క బీ టీం అంటే బాబు, జగన్, పవన్ అని అర్థం.
बाबू.